అందరికీ నమస్కారం. నా పేరు రావి సౌజన్య, కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ అండి. సుపరిపాలన మొదలయ్యి సంవత్సరం అయిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు చీడాపీడ వదిలి ఈరోజు సంవత్సరం పరిపాలనలో ప్రజలందరూ చాలా సుభిక్షంగా ఉన్న సందర్భంలో ఈ రోజున ప్రత్యేకంగా పండుగ జరుపుకోవాలని చెప్పని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు కేంద్ర కార్యాలయంలో ఈ రంగవల్లుల కార్యక్రమం, అలాగనే ఈరోజు రాత్రికి దీపావళి కార్యక్రమం కూడా మొదలు పెడతాం. చాలామంది అనుకోవచ్చు దీపావళి కాని టైంలో దీపావళి ఏంటని. ఆ రోజు నరకాసురుడిని వధించినప్పుడు ఎలా అయితే దీపావళి చేసుకున్నామో ఈ సంవత్సరం క్రితం ఇదే రోజున జగనాసురుడు అనే ఒక రాక్షసుని వధించిన సందర్భంగా ఈ సంవత్సరం కాలం ఆయన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు దీపావళి పండుగ చేసుకోబోతున్నాం. అంటే ప్రజలందరికీ కూడా ఒక స్వేచ్ఛ కలిగించే విధంగా, ప్రజలందరికీ వాళ్ళకి ఏదైతే అందాల్సిన ఉపయోగాలు ఏవైతే గవర్నమెంట్ నుంచి ఉన్నాయో అవన్నీ అందే విధంగా చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటా, ఒక సురపపాల సురపరిపాలన తీసుకొస్తా, కుటుంబ ప్రభుత్వానికి విజయాన్ని కాంక్షిస్తా, పవన్ కళ్యాణ్ గారు చేసిన శ్రమ, త్యాగం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటా ఈరోజు జనసేన శ్రేణులందరూ అలానే కూటమి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో ఈరోజు జరుపుకోబోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కటి స్పందన, ప్రజల నుంచి కూడా చాలా మంచి స్పందన. ఎందుకంటే చాలామంది ఈ టైంలో పండగ ఏంటి లేదా దీపావళి ఏంటి అనుకున్న పరిస్థితి నుంచి కూడా ఎస్ మనం పండగ చేసుకోవాలి, పండగ చేసుకోవాల్సిన సందర్భం ఇది. అలాంటి నాయకుడిని గద్దె దించాము, మోకాళ్ళ మీద కూర్చోబెట్టామంటే ఖచ్చితంగా పండగ చేసుకోవాల్సిన సందర్భం అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు హర్షిస్తూ ఉన్నారండి.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా కూడా రంగురంగుల ముగ్గులతో, రంగవల్లిలతో సంక్రాంతి శోభ కనిపించే విధంగా ఉదయం పూట రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆనందభరితమైన వాతావరణంలో పండుగ చేసుకోమన్నారు. అదేవిధంగా సాయంత్రం దీపావళి వెలుగులు విరజిమ్ముతూ ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంతోషకరమైన జీవితాలు స్పష్టంగా తెలిసే విధంగా ప్రజలందరినీ భాగస్వాములు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఈరోజు స్టేట్ పార్టీ ఆఫీస్ ముందు ఉదయం మహిళలందరూ కూడా రంగవల్లి కార్యక్రమంలో పాల్గొనటం, అదేవిధంగా తర్వాత మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఆగి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని అందించారో ఆ దిశగా రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ ప్రజల కాంక్షలకు అనుగుణంగా సుపరిపాలన సాగిస్తున్న విషయం కూడా ప్రజలందరికీ తెలుసు.
కానీ, ఈ నెల అమ్మఒడి కానీ అనేక సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందిస్తున్న అభివృద్ధి పథం వైపు ఉపాధి అవకాశాలు మెరుగుపడే దిశగా రాష్ట్రం వెళ్తున్న విషయం కూడా ప్రజలందరూ గమనించాలని, దీంట్లో భాగస్వామ్యం అవ్వాలని, కూటమికి మద్దతు తెలపాలని సదుద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి ఏర్పాటు ఆదేశాలు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
ఈరోజు కూటమి ప్రభుత్వం సంవత్సరం సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం సాధించిన విజయానికి గుర్తుగా జూన్ నాలుగు ఈ రోజున జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయం దగ్గర మహిళల ఆధ్వర్యంలో ఒక సంక్రాంతి పండుగ, దీపావళి పండుగ ఏ విధంగా అయితే వస్తుందో రెండు పండుగలు కలిసి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా జనసేన పార్టీ కేడర్ కానీ కూటమి పార్టీ కేడర్ కూడా ఒక పండగ వాతావరణంలో రంగవల్లిలో చాలా సంతోషంగా ఉంది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా బీజేపీ ప్రధాని మోదీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి సంవత్సరం ప్రభుత్వం పూర్తయిన సందర్భంగా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి
ఈ రోజున కూటమి పాలన ప్రారంభమై ఒక పండుగ వాతావరణంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లే విధంగా ఈరోజు నాంది పలికిన రోజు ఈరోజు ఈరోజు పీడా విరగడై ఏడాదైన సందర్భంగా సుపరిపాలన మొదలై ఏడాది ప్రారంభమైన సందర్భంగా ఈరోజు మా కేంద్ర కార్యాలయం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద ఆడపడుచుల వీర వీర మహిళల రంగవల్లులతో ఎంతో ఆనందోత్సాహంగా ఎంతో పండుగ సంబరాలతో ఈరోజు మా స్టేట్ పార్టీ ఎంతో మహిళలతో ఉత్సాహంగా సుపరిపాలన మొదలైన దినాన్ని బ్రహ్మాండమైన పండుగగా ఒక సంక్రాంతి, ఒక దీపావళి పండుగ జరుపుకుంటూ జరుపుకున్నాం. ఈ కార్యక్రమంలో మా నాయకులు వీర మహిళలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేశారు. ఇది రాక్షస పాలన అంతమైన రోజు కాబట్టి ఈ రోజున ఒక నరక చతుర్దశిలాగా ఏ రకంగా అయితే దీపావళి పండుగ జరుపుకుంటామో అదే అదేవిధంగా పాడి పంటలతో పిండి వంటలతో సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకుంటామో రెండు పండుగలు కలిసి ఈరోజు పండుగ జరుపుకునే విధంగా ఈరోజు స్టేట్ పార్టీలో ఎంతో అంగరంగ వైభవంగా మా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పండుగ వాతావరణంలో బ్రహ్మాండమైనటువంటి ఉత్సవంగా మేమందరం మా నాయకులతో కలిసి జరుపుకున్నందుకు సంతోషపడుతున్నాం. జై హింద్.